హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Andhra Pradesh ప్రభుత్వము తాజాగా నిన్నటి రోజున ఈ అన్నదాత సుఖీభవ పథకము, అదేవిధంగా pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధులకు డేట్ అనేటువంటిది అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఆగస్టు 2వ తారీఖున ఈ పథకాల కింద 7,000 రూపాయలను అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని చెప్పగా, ఇంతలోనే మరొక భారీ షాకింగ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా ఈ పథకాల ద్వారా వచ్చేటువంటి 7,000 రూపాయలు హోల్డ్ అయితే పెట్టబోతున్నాము అని ఒక భారీ షాకింగ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. అయితే ఎవరెవరికి హోల్డ్ అయితే పెట్టబోతున్నారంటే, మొట్టమొదటిగా వచ్చేసి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి ఈ యొక్క LPM numbers సేమ్గా అంటే ఒకే విధంగా ఉంటాయో వాళ్ళకు సంబంధించి, అదేవిధంగా NPCI యాక్టివ్లో పెట్టుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి వాళ్ళకు సంబంధించి కూడా హోల్డ్లో పెట్టబోతున్నామని చెప్తూ ఉన్నారనమాట. దాని తర్వాత ఈకేవైసీ అనేటువంటిది ఇంకా ఎవరైతే కంప్లీట్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళకు సంబంధించి కూడా హోల్డ్ అయితే పెడుతున్నామని చెప్తున్నారు. ఓకేనా. సో దాని తర్వాత వచ్చేసి వాళ్ళు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ పనిచేయనటువంటి బ్యాంక్ అకౌంట్ అయినట్లయితే, ఇన్యాక్టివ్లో ఉన్నట్లయితే, సో దానికి సంబంధించి కూడా వాళ్ళందరికీ కూడా హోల్డ్ అయితే పెట్టేస్తున్నామని, ఈ విధంగా వీళ్ళందరికీ హోల్డ్లో పెడుతున్నామని మనకు తాజాగా ఒక భారీ షాకింగ్ న్యూస్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే మీకు హోల్డ్లో పడకుండా ఉండాలి అంటే, డబ్బులు అనేటువంటిది మీకు జమ కావాలి అంటే ఏం చేయాలి, సో దీనికి సంబంధించినటువంటి పరిష్కారం ఏంటి, నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనితో పాటుగా మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా, ఓకేనా, మీకు ఈ పేమెంట్ అనేటువంటిది వస్తుందా లేదా అని ఆన్లైన్లో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ వివరాల గురించి కూడా పూర్తి సమాచారం నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి. చాలామంది కూడా వీడియోని చూసి సైలెంట్గా అయితే వెళ్ళిపోతున్నారు. లైక్ చేయండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఎండ్ వరకు చూడండి ఇన్ఫర్మేషన్ని, ఓకేనా, ఎండ్ వరకు చూడండి. దాని తర్వాత వచ్చేసి కింద హైప్ అనే బటన్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ మీద క్లిక్ చేసి హైప్ కూడా ఇవ్వండి వీడియోకి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో గనక వచ్చేసినట్లయితే, మొట్టమొదటగా వచ్చేసి సో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ పథకం వచ్చేసి చిన్న సన్నకారు రైతులు, కౌలుదారు రైతులు అందరికీ కూడా విడుదల చేయబోతుంది అనమాట. బట్ ఇప్పుడు వచ్చేసి తొలి విడత నిధులు వీళ్ళందరికీ కూడా రద్దు అయితే చేయబోతున్నారు. తొలి విడత, అదేవిధంగా రెండో విడత నిధులు రెండు కలుపుకొని వీళ్ళకి ఒకేసారి రెండో విడతలో విడుదల చేస్తారు కదా, అప్పుడైతే జమ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారనమాట. అది ఎవరికి అంటే ఎవరైతే కౌలుదారి రైతులు ఉన్నారో, ఓకేనా, సో వీళ్ళకి సంబంధించి మనకు ఈ యొక్క మొదటి విడత, రెండో విడత రెండు కలుపుకొని ఒకేసారి రెండో విడతలు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారనమాట. సో ఈ లెక్కన ఎత్తుకుంటే ఈ కౌలుదారు రైతులకు వచ్చేసి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద, ఓకేనా, సో మనకు ఈ యొక్క 5,000 మొదటి విడతకు 5,000, దాని తర్వాత రెండో విడతకు 5,000, మొత్తంగా 10,000 అయితే వస్తుందన్నమాట. PM కిసాన్కి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి అనుకుంటున్నాను, ఓకేనా. సో తొలి విడతలో వచ్చేసి మీకు pm కిసాన్ నిధులు 2000, దాని తర్వాత అన్నదాత సుఖీభవ పథకం కింద 5000, మొత్తం 7000 అయితే వర్తిస్తుంది. రెండో విడతలో వచ్చేసి pm కిసాన్ కింద 2000, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద 5000, మొత్తం 7000 అయితే వర్తిస్తుంది. ఇక మూడో విడతలో వచ్చేసి pm కిసాన్ కింద 2000, యాజ్ యూజువల్గా అది కామనే అనమాట. దాని తర్వాత అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చేసి 4000 రూపాయలు మాత్రమే వస్తుందన్నమాట. ఎందుకంటే మనకు ఓవరాల్గా రౌండ్ ఫిగర్ వచ్చేసి 20,000 రూపాయలు చేశారు కాబట్టి 20,000 రూపాయలు అవ్వాలి కాబట్టి ఇక ఫైనల్ మనకు ఇన్స్టాల్మెంట్లో 4,000 రూపాయలు మాత్రమే ఇస్తారనమాట అన్నదాత సుఖీభవ పథకం కింద. సో ఇక మొత్తం కలుపుకొని 6,000 మాత్రమే వస్తుంది మూడో విడతలో. ఈ విధంగా ఈ యొక్క కౌలుదారి రైతులకు తొలి విడత, రెండో విడత కలుపుకొని ఒకసారి అయితే జమ చేస్తారనమాట. ఇది ఇక్కడ వరకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి మనకు కొంతమందికి అంటే మ్యాక్సిమం వీళ్ళందరికీ కూడా హోల్డ్లో పెడుతున్నారు అని స్టార్టింగ్లో చెప్పాను కదా, ఓకేనా. సో నేను తమ్నైల్లో పెట్టిన విధంగా మొత్తం కూడా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక వీళ్ళందరికీ కూడా హోల్డ్ అనేటువంటిది అయితే పెట్టేస్తున్నారనమాట. మ్యాక్సిమం ఎందుకు పెట్టారని స్టార్టింగ్లోనే మీకైతే చెప్పడం జరిగింది. సో ఇక ఎంతెంత మందికి హోల్డ్లో పెట్టున్నారు, ఓకేనా. ఈకేవైసీ వచ్చేసి మనకు 44,200 మందికి అయితే ఇంకా కంప్లీట్ కాలేదనమాట. వాళ్ళు ఇంకా ఈకేవైసీ తంబ్ అథెంటికేషన్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోలేదు. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ పథకం కింద డబ్బులు అనేటువంటిది అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఈవెన్ రెండో పథకాలకు సంబంధించిన డబ్బులు అనేటువంటిది జమ కావడం అయితే జరుగుతుంది అనమాట, లేదంటే జమ కాదు. అయితే దీనికి సంబంధించి ఏం చేయాలంటే మీరు వెంటనే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడైతే అధికారులను అయితే సంప్రదించి వీలైనంత త్వరగా, ఓకేనా, మీరు ఈకేవైసీ తంబ్ అథెంటికేషన్ అనేటువంటిది అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. లేదు అనుకుంటే మీకు డబ్బులు అనేటువంటిది అయితే పడదు. సో దాని తర్వాత ఇంకొంతమందికి వచ్చేసి ఈ యొక్క బ్యాంకింగ్ వాళ్ళు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ అనేటువంటిది పనిచేయకపోవడం వల్ల, ఓకేనా. సో వాళ్ళు గతంలో ఎప్పుడో బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చేసి ఉంటారనమాట, ఓల్డ్ బ్యాంక్ అకౌంట్. దాంట్లో ట్రాన్సాక్షన్స్ అనేటువంటివి అయితే నిలిపేసి ఉంటారు, ఆగిపోయి ఉంటాయి. వాళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్ని యూజ్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చేసి ఉంటారు. సో లేదు అనుకుంటే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కి రిలీజ్ చేస్తారు కదా డీబీటీ పద్ధతిలో, ఓకేనా. సో మీకు ఇన్ కేస్ ఆ బ్యాంక్ ఒక బ్యాంక్ అకౌంటే ఆధార్ కార్డుకి లింక్ అయినట్లే ఆ బ్యాంక్ అకౌంట్ మీరు కానీ యూజ్ చేయకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా మీకు డబ్బులు అనేటువంటిది అయితే హోల్డ్లో పడిపోతుంది అనమాట. సో మీకు ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్లో ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ వర్కింగ్లో ఉండేట్టు అంటే పనిచేస్తున్నట్లయితే చూసుకోండి దాన్ని. సో ఎవరికైనా ఈ విధంగా ఉన్నట్లయితే వీలైనంత త్వరగా వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంట్ని అయితే రన్నింగ్లో పెట్టుకోండి. బ్యాంకుకు వెళ్తే అక్కడ వాళ్ళు దానికి సంబంధించి కొంచెం మినిమం అమౌంట్ అనేటువంటిది అకౌంట్లోకి వేసి దాన్ని అయితే రన్నింగ్లో ఉండేటట్లయితే చేస్తారనమాట. లేదు మాకు అడిషనల్గా ఇంకొక బ్యాంక్ అకౌంట్ ఉంది దాన్ని వాడుతున్నామంటే, సో మీకు ఆధార్ నెంబర్కి ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయినా సరే ఏ బ్యాంక్ అకౌంట్ మీరు ప్రజెంట్ యూజ్ చేస్తున్నారో సో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేటువంటిది త్వరగా అయితే జమ అయిపోతుంది అనమాట, ఓకేనా. సో కాబట్టి పని చేయనటువంటి బ్యాంక్ అకౌంట్ ఎవరైనా లింక్ అయినట్లయితే వాళ్ళందరూ కూడా పనిచేసేటట్లయితే చేయించుకోండి. దాని తర్వాత వచ్చేసి ఎన్పిసిఐ, ఓకేనా. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ వర్కింగ్లో లేనటువంటి వాళ్ళ సంఖ్య వచ్చేసి 76,000 మంది పైగానే ఉన్నారండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా.
అనర్హతలకు సంబంధించి. అంటే వీళ్ళందరికీ కూడా పేమెంట్ హోల్డ్ అయితే పెట్టేస్తారు. మీరు ఎప్పుడైతే బ్యాంక్ అకౌంట్ను రన్నింగ్లో పెట్టుకొని పనిచేసేటట్లు చేసుకుంటారో అప్పుడు మాత్రమే నగదు అనేటువంటిది అయితే రిలీజ్ చేస్తారు, అన్హోల్డ్ చేస్తారనమాట. అప్పుడు దాకా మీకు హోల్డ్లోనే పెడతారు. దాని తర్వాత వచ్చేసి ఎన్పిసిఐ అండి. ఈ ఎన్పిసిఐ యాక్టివ్లో పెట్టుకోకుండా బ్యాంక్ అకౌంట్కి 84,000 మంది అయితే ఉన్నారనమాట. ఎన్పిసిఐ ఖచ్చితంగా అయితే బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ లేనటువంటి వాళ్ళు ఎలా లింక్ చేసుకోవాలి అనే దాని మీద నేను సపరేట్ వీడియో అయితే మన ఛానల్లో ఇదివరకు అప్లోడ్ చేస్తున్నాను. దాని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. మీరు ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. మీ యొక్క మొబైల్ ఫోన్లోనే చేసుకోవచ్చు. మీరు గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ సేవా కేంద్రాలకి, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ మొబైల్ ఫోన్లోనే చేసుకోవచ్చు. దానికి సంబంధించి 1 by 1 pin to pin అయితే నేను చెప్తున్నాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా సరే ఎన్పిసిఐ లింక్ అనేటువంటిది చేసుకోవాలి. వీళ్ళందరికీ కూడా హోల్డ్ అయితే పెట్టేస్తారనమాట. మీరు వీలైనంత త్వరగా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే 2వ తారీఖున విడుదల చేసిన వెంటనే మీకు నగదు అనేటువంటిది బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ అయిపోతుంది. సో వాళ్ళందరికీ పడ్డాయి, మాకు పడలేదు అని మీరైతే ఎదురు చూడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ఇక ఫైనల్గా ఈ యొక్క ఎల్పిఎం నంబర్స్ అండి. అసలు first of all LPM numbers అంటే ఏంటో మీరైతే తెలుసుకోవాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఫ్యామిలీలో ఇద్దరైతే ఉన్నారనమాట. సో అన్నదమ్ములు. సో వాళ్ళకి 1 ఎకరా పొలం ఉన్నట్లయితే సో ఆ 1 ఎకరాలో వీళ్ళిద్దరికీ కూడా హాఫ్ హాఫ్ అయితే ఇచ్చుంటారనమాట. సో అది గతంలో అయితే ఆ విధంగా చాలామంది కూడా జరుగుంటుంది. సో అదే విధంగా అయితే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉండొచ్చు అనమాట. సో వాళ్ళకి ఉన్న పొలంలో వాళ్ళిద్దరు కొడుకులకి హాఫ్ హాఫ్ అయితే ఇచ్చుంటారనమాట. బట్ ఈ యొక్క ఎల్పిఎం నెంబర్ మాత్రం సేమ్ ఒకటేగా ఇద్దరికి రెండు నెంబర్లు కూడా, అంటే ఇద్దరికి కూడా సేమ్ నెంబర్లే ఉంటాయి అనమాట. సో వాటిని అయితే వాళ్ళు చెక్ చేసుకుంటారు. మ్యాక్సిమం చాలామంది కూడా తెలియదు అనమాట. మ్యాక్సిమం చాలామంది కూడా చెక్ చేసుకుంటారు అనమాట. సో ఈ విధంగా ఎల్పిఎం నెంబర్స్ అనేటువంటివి అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్ళకైతే సేమ్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం వీళ్ళలోనే ఎక్కువగా అయితే కనిపిస్తాయి అనమాట అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే వాళ్ళకి పొలం అనేటువంటిది అయితే సో హాఫ్ హాఫ్ అయితే పంచిపెట్టింటారు కాబట్టి వాళ్ళకి ఎల్పిఎం నెంబర్స్ అనేటువంటివి అయితే సేమే ఉంటాయి అనమాట. సో మీరు ఈ యొక్క ఎల్పిఎం నెంబర్స్ అనేటువంటి వాటిని చేంజ్ చేసుకోవాలి, సపరేట్ సపరేట్గా అయితే చేయించుకోవాలన్నమాట. సో దీనికి సంబంధించి కూడా హోల్డ్ అయితే పెట్టేస్తారు మీకు సేమ్ ఎల్పిఎం నెంబర్స్ అయితే ఉన్నట్లయితే. సో మీరు ఒకవేళ డబ్బులు అనేటువంటిది పడలేదు, మాకు ఎందుకు పడలేదని ఆ రోజైతే అనుకోకుండా సో ఇవన్నీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకోండి. ముందు సార్ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళండి, మీకు ఎల్పిఎం నెంబర్స్ అనేటువంటివి సేమ్ ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. ఇన్ కేస్ సేమ్ ఉన్నట్లయితే సో వెంటనే మీరు ఈ యొక్క కంప్లైంట్ అయితే రైజ్ చేసుకొని వాటన్నిటిని కూడా సపరేట్ చేసుకోండి. అంటే మీకు ఒక ఎల్పిఎం నెంబరు, అంటే మీ బ్రదర్కి ఒక ఎల్పిఎం నెంబరు అట్లా వచ్చేటట్లయితే చేసుకోండి అనమాట. సపరేట్ సపరేట్ ఎల్పిఎం నెంబర్స్ అయితే తీసుకోండి. దాని తర్వాత మీకు ఈ డబ్బులు అనేటువంటిది జంప్ కావడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా ఎవరెవరికి హోల్డ్లో పెడతారు అనే విషయం గురించి అయితే మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అయితే అడగండి, కమెంట్స్లో కూడా డిస్కస్ అయితే చేసుకుందాము. సో మీకు ఎటువంటి పరిష్కారం కావాలన్నా మీరు గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళండి, అక్కడ అధికారులను అయితే సంప్రదించండి, వాళ్ళైతే మీ యొక్క రిమార్క్స్ అనేటువంటి వాటిని అయితే రెక్టిఫై చేస్తారనమాట. ఓకేనా? సో ఇక ముందు ముందు రోజుల్లో దీనికి సంబంధించి ఇన్కేస్ ఏమైనా అప్డేట్స్ వచ్చినా సరే ఇంకొక వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. Thanks for watching this one.